పాయకరావుపేట పట్టణాన్ని చేరుకున్న సత్యసాయి బాబావారి ప్రేమ ప్రవాహిని రథయాత్ర ఇది నలభై నాలుగు రోజులుగా ఒరిస్సా రాష్ట్రంలో మొదలయ్యి ప్రస్తుతం పాయకరావుపేట పట్టణాన్ని చేరుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడున సత్యసాయి బాబా వారు జన్మించారు. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడు నాటికి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ రథయాత్రని సత్యసాయి ట్రస్ట్ వారు, సమితి వారు ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా ఐదు రథాలని ప్రవేశపెట్టారు. అందులో ఒక రథం ఒరిస్సా రాష్ట్రం నుంచి మొదలైంది. జనాలు anakapalli జిల్లాని నుంచి తండోపతండాలుగా తండోపతండాలుగా సందర్శించి సత్యసాయి సమితి వారు, ట్రస్ట్ వారు భజనలు కార్యక్రమాలతో బాబా వారి రథాన్ని ముందుకు సాగనంపారు. సత్యసాయి జీవితం ఒక ఆదర్శం, ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శం. ఎందుకంటే ఆయన తన జీవితంలో జీవితం ద్వారా ప్రేమ, స శాంతి, సత్యం, ధర్మం వంటి మార్గాలతో పాటు సేవ అనే ఒక ఆయుధాన్ని ప్రజలకి, జనాలకి పరిచయం చేశారు. సేవ ద్వారా మనిషిలోని దైవత్వాన్ని వెలికి తీయొచ్చనే ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని ఆయన జీవితం అంకితంగా ఇచ్చారు. సత్యసాయి ప్రేమ ప్రవాహం ప్రవాహిని ఇది చాలా అద్భుతమైన సందేశాన్ని ఇస్తూ, ప్రేమను పంచుతూ ప్రపంచం.